హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే మీ అందరికీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను అండి. ఎవరైతే వీడియో స్కిప్ చేయొద్దండి, ప్రతి ఒక్కరు ఈ వీడియో ఖచ్చితంగా చూడాలండి. ఎందుకనంటే ఇది మనం బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఈ రోజుల్లో తెలియకుండా తెలుసో మనకి అకస్మాత్తుగా అలా జరిగిపోతున్నాయండి. అలానే ఈరోజు ఒక న్యూస్ అయితే ఒకటి జరిగిందండి. ఇది జరిగి కూడా ఒక 20 డేస్ అవుతుందండి. నేను ఒక 5 డేస్ బ్యాక్ చూశానండి, నాకు తెలియదండి. 20 డేస్ నేను న్యూస్ చాలా తక్కువ చూస్తానండి. మామూలుగా యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఆ న్యూస్ అయితే వచ్చిందండి. నాకు ఆ న్యూస్ చాలా బాధ అనిపించింది కాబట్టి మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరు చూడండి. న్యూస్ ఏంటంటే, స్వాతి తన ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయిదండి. అమ్మాయి అయితే రైలు కింద పడి పాపం గుజ్జు గుజ్జుగా చనిపోయిందండి. ఎట్లా వాళ్ళ పిల్లలు అయితే సేఫ్ అండి, పాపం వాళ్ళకేం కాలేదండి. అమ్మాయి ఎలా చనిపోయింది అనే విషయం మీకు నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అమ్మాయి ఎలా చనిపోయిందంటే, అమ్మాయి మామూలుగా సమ్మర్ కదా, మనకి పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా అండి, వాళ్ళ అత్తగారింటికి వెళ్ళేసిందండి. ఆ నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సెలవులు అయిపోయి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా అని ఇంటికి వస్తుందండి. వాళ్ళ హస్బెండ్ ఏదో పనుండి వాళ్ళతో రాలేదండి. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆన్లైన్లోనే వాళ్ళకి ట్రైన్ అయితే బుక్ చేశారండి, వైజాగ్ అంట. మన హైదరాబాద్లోనే జన్మభూమి ఎక్స్ప్రెస్, వాళ్ళు లింగపల్లిలో ఉంటారంట వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చేసి. అందుకని తన ఇంటికి వెళ్తుండగా ఆయన వచ్చేసి ట్రైన్ అయితే అమ్మాయిది D3లో ఎక్కించాడండి. వాళ్ళ హస్బెండ్ టైం అవుతుందని తొందరగా D3లో ఎక్కించాడండి. అక్కడి నుంచి అక్కడికి D8కి వెళ్తుంది అనుకున్నాడేమో, మనకైతే తెలియదండి. వాళ్ళ ఆయన తప్పు, అమ్మాయి అట్లా వెళ్ళటం ఎవరి తప్పో మనకైతే తెలియదు విషయం. కానీ ఆ అమ్మాయి అయితే D3లో ఎక్కించాడండి ఇద్దరు పిల్లల్ని, లగేజ్ని, అమ్మాయిని పిల్లల్ని ఎక్కిస్తే అక్కడ ఏమైంది, మామూలుగా రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు వస్తారు కదండి, అక్కడ వాళ్ళు వచ్చేసి ఈ సీట్ నాదమ్మా, నాది D3 అమ్మ, మీది భోగి ఏదో చూసుకోండి, మీదైతే ఇది కాదమ్మా అని చెప్పేసరికి పాపం నాదేదో చూడండి అని ఆయన అడిగితే D8 అని చెప్పాడంట. D8కి వెళ్దామని పాపం చక్కగా ఆ భోగులు ఉంటాయి కదా వరుసగా మనకి D1 నుంచి D10 దాకా ఉంటాయి కదా, తను కూడా పాపం అట్లా నడుచుకుంటా వెళ్తుంటాయంట. మధ్యలో ఆ భోగి ఈ భోగికి మధ్యలో కనెక్షన్ ఊడిపోయేసరికి అటు పక్కకి వెళ్ళలేకపోయింది. మళ్ళీ పాపం ఆ అమ్మాయి ఇంకా వెళ్ళటం కుదిరినప్పుడు ఏం చేసింది, ట్రైన్ వేరే స్టేషన్లో ఆగినప్పుడు పిల్లల్ని తీసుకొని తమ సీట్కి తాము వెళ్తే కూర్చొని ప్రశాంతంగా వాళ్ళ సీట్లో వాళ్ళు కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. కానీ కూడా మన లేడీస్కి అయితే ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలతో వచ్చినప్పుడు ప్రతి తల్లిదండ్రులు పిల్లలు కంఫర్ట్గా అయితే కోరుకుంటారు. ఆ విషయం అయితే నేను చెప్పగలను. అందుకని ఆమె ఏమనుకుంది, అక్కడెక్కడ కూర్చున్నా కూడా మనకి కంఫర్ట్గా కూర్చోలేము, కింద కూర్చోవాలి, మన సీటు మనకు లేదు, మళ్ళీ టీసీ వచ్చిన ఇబ్బంది అయిద్దని ఎట్లా అయినా సరే ఆమె ప్లేస్కి ఆమె రీచ్ అవ్వాలి కదా. కాబట్టి పాపం ఆమె పాపం దిగేసింది. దిగేసేసరికి ఆమె దిగేసి వేరే స్టేషన్ ఎక్కడ చర్లపల్లి స్టేషన్ దగ్గర ట్రైన్ అయితే ఆగింది. అమ్మాయి లింగపల్లి ఎక్కితే అక్కడ ఆగేసరికి అమ్మాయి ఎంతసేపు ఆగిద్దా, ఒక 5 మినిట్స్ అని ఆగిద్దని పాపం D3 నుంచి D8కి వెళ్ళాలంటే ఎంత దూరం వస్తుందో ఒకసారి మీరే చూడండి ఫ్రెండ్స్. D3 నుంచి D8 కంటే మనం మొత్తం 4, 5, 6, 7, 8, 5 బోగిలు దాటాలి. 5 బోగిలు దాటాలంటే ఎంతమంది జనం ఎక్కుతారు, ఎంత రష్గా ఉంటుంది ఆ స్టేషన్లో కూడా. పాపం వాళ్ళ పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని లగేజ్ తీసుకుని ఆమె ఫాస్ట్గా వెళ్తుంది. వెళ్ళి పాపం D8కి చేరుకొని పాపం ఆ పిల్లల్ని ఎక్కించింది ఫస్ట్, తర్వాత లగేజ్ ఎక్కించింది. పాపం తను కూడా పాపం ఎక్కుదాం అని కంగారులో భయం, ఇంకా ట్రైన్ కదులుద్దని ఎవరికైనా భయం ఉంటుంది. ఈ సిచ్యువేషన్ నేను కూడా ఎదుర్కొన్నాను ఫ్రెండ్స్. మేము కూడా కర్ణాటకలో ఉంటాం కాబట్టి మేము 3 మంత్స్కి 2 మంత్స్కి ఇంటికి వెళ్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ నుంచి మాకు కూడా 600 700 అయితే వచ్చేసిద్ది. మేము ట్రైన్ అయితే ఎక్కే కంపల్సరీగా వెళ్ళాలి. నాకు అది జరిగిన కాంచి చాలా భయంగా ఉంది. ఎందుకనంటే నేను పిల్లల్ని ఒక్కోసారి వాళ్ళు ఎక్కించి లగేజ్ ఎక్కించి ఒక్కోసారి ఇట్లా నేను చాలా ఎక్కువసార్లు ఎక్కాను. మా సార్ లేకుండా 2 టైమ్స్ అయితే నేను వెళ్ళాను. కానీ దేవుడి దేవుడు నాకు ఇప్పుడు ఇలాంటిది ఎదుర్కోలేదు. నేను ఎందుకనంటే కొంచెం స్టెప్స్ ఎక్కే ముందు మనకి ఒక కడ్డీ అయితే పట్టుకోవడానికి సపోర్ట్గా ఉంటుంది కదా, మనకి వాకిలి దగ్గర మనం పట్టుకోవడానికి సపోర్ట్గా ఒక పెద్ద కడ్డీ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనం ప్రతి వాళ్ళు ఎక్కాల్సి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం పిల్లలతో ట్రైన్ ఎక్కే ముందు ఎంతమంది ఉన్నా జనం ఉన్నా కొంచెం వాళ్ళ మీద గదాయించైనా సరే మనం దాన్ని గట్టిగా పట్టుకొని పిల్లల్ని ఎక్కించి లగేజ్ ఎక్కించి మనం కూడా గట్టిగా పట్టుకొని ఎక్కాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ట్రైన్ కదిలితే పిల్లలు అందులో ఉండిపోతారని ఏ తల్లికైనా భయం వేసిద్ది. అట్లా గట్టిగా పట్టుకొని మీరు ఖచ్చితంగా ఎక్కండి. ఏమంటారు వాళ్ళు? చూడు ఇప్పుడు ఎంత ప్రమాదం జరిగిందో. మొన్న నాకు ఈ సిచ్యువేషన్ ఎదురైంది. నేను మొన్న మా అమ్మ వాళ్ళని మా అక్క వాళ్ళని ఫ్యామిలీని తీసుకొని, మా సార్ లేడు, వాళ్ళు అందరూ మొత్తం 8 మెంబర్స్ కలిసి ఎక్కాము. వాళ్ళకి ఎక్కించిన లాస్ట్ నేనే మిగిలిపోయాను. కానీ నేను గట్టిగా పట్టుకొని, ఒక ఆయన అయితే మమ్మల్ని లోపలికి కూడా రానివ్వలేదు, ఫుల్గా ఉన్నారు, కుదరదు ఎక్కడానికి, లోపలికి రావడానికి కుదరదు అని చెప్పాడు. సరే అయినా సరే ఎందుకు ఎక్కాలి, మేము కుదరమే ఎక్కాలి, మేము ట్రైన్ కదిలిద్ది, మీకేం మీరు బాగానే ఉంటారు, మీరు రిజర్వేషన్ చేసుకున్నా మీరు పక్కకు దొరుకుతారా లేదా, ట్రైన్ అందరిది నీది ఒక్కరిదే కాదని కొంచెం గదా ఇచ్చి గట్టి దాన్ని పట్టుకుని నేనైతే ముందుకు ఎక్కేసాను. మన ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళైనా ఎవరైనా మగవాళ్ళైనా దాన్ని పట్టుకొని ఆ కడ్డీని పట్టుకొని గట్టిగా ఆ స్టెప్స్ అయితే ఎక్కండి. ఒకవేళ ట్రైన్ కదిలినా మనం దాన్ని గట్టిగా పట్టుకుంటాం కాబట్టి మనం దాని మధ్యలో అయితే మనం పడిపోము. కానీ పాపం ఆమె పట్టుకొని ఉంటుంది, కానీ గట్టిగా పట్టుకోకుండా మామూలుగా అలా పట్టుకొని ఎక్కువ ఉంటుంది. అది స్లిప్ ఆ ట్రైన్ కదిలే మూమెంట్లో పాపం ఆమెకి కాలు అనేది ఇంకా ఆ స్టెప్ మీద పెట్టబోయేసరికి కాలు అనేది జారి కింద పడిపోయింది. ఆ విషయం అయితే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. పాపం వాళ్ళ పిల్లలైతే వాళ్ళ అమ్మ కోసం అక్కడే నిలబడి ఎక్కి చూస్తూ ఉన్నారు, మా అమ్మ ఎక్కిద్దా లేదా అని. అక్కడ పడిపోయేసరికి వాళ్ళ అమ్మ రాకపోయేసరికి దాంట్లో పడిపోయేసరికి ఆమె పెద్దగా వచ్చింది కదా పడిపోయేటప్పుడు, ఆ పిల్లల కళ్ళ ముందు తన తల్లి దాంట్లో పడిపోయి ఎరుకుపోయి ఆమె బాడీ అంతా నుజ్జు నుజ్జుగా ఆమె పడిపోయిన 10 మినిట్స్లోనే ఆమె ప్రాణం అయితే వదిలింది. ఆ పిల్లలైతే గుండెలు పగిలేలా ఏడ్చి ఆ పిల్లల బాధ అయితే మనం చూడలేము. ఈ విషయం నాకు కూడా చాలా బాధ అనిపించింది వాస్తవంగా చెప్పాలంటే. తల్లిదండ్రులు లేని పిల్ల, భార్య లేని భర్త ఉండాలన్నా చాలా బాధగా అనిపించింది. పాపం ఇంకేం చేస్తాం, చనిపోయింది. దయచేసి నాదొక రిక్వెస్ట్, గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ రైల్వే గురించి కొంచెం పట్టించుకోవాలండి. క్రాసింగ్ దగ్గర ఒక్కోసారి వాళ్ళు చాలా టైం అయితే వేస్ట్ చేస్తారని నేను చూస్తున్నాను. నేను బళ్ళారి వెళ్ళే ముందు, హుబ్లీ వెళ్ళే ముందు గంటల గంటలు ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ దాకా కూడా ఆపుతారు. చిన్న చిన్న స్టేషన్లు అయినా పెద్ద స్టేషన్లు అయినా కనీసం ఒక 10 నిమిషాలన్నా ఆపేటట్టు చూడండి ఫ్రెండ్స్. 10 నిమిషాలన్నా ఆగేటట్టు చూడండి. ఎందుకంటే బస్ అన్న ఆగిద్ది కానీ రైలు జనం అందరూ ఎక్కిందాక ఆగదు. తను ఎక్కారా ఎక్కలేదని కూడా చూసుకుంటూ పోయే పనిలోనే ఉంటుంది.
దాని గురించి కూడా కొంచెం గవర్నమెంట్ అనేది కొంచెం మిగతా కొంచెం చూడాలి, పట్టించుకోవాలి ఫ్రెండ్స్. నాదైతే రిక్వెస్ట్. ఇలాంటి లాస్ట్ ఇయర్ కూడా ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయి 18 ఇయర్స్ 19 ఇయర్స్ అమ్మాయి కూడా ఇలానే జరిగింది. ప్లాట్ఫామ్ మధ్య ఇరకపోయి చనిపోయింది పాపం. కొంచెం చూసుకుంటా ఉండండి, ఇవన్నీ మీరు పట్టించుకోవాలి గవర్నమెంట్ అయితే. నేనైతే రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. అలా చనిపోయింది, చాలా బాధ అనిపించింది. దయచేసి రైలు ఎక్కే వాళ్ళందరూ కొంచెం చూసుకొని మనం జాగ్రత్తగా ఎక్కండి. ఆ స్టెప్స్ ఎక్కే ముందు కొంచెం జాగ్రత్తగా ఎక్కండి. మళ్ళీ దిగే ముందు కూడా ముందే పోయి వాకిల దగ్గర అయితే నిలబడమాకండి. ఎందుకంటే ఒకసారి ట్రైన్ స్టేషన్ వచ్చే ముందు బ్రేక్ అయితే వేసి, ఆ బ్రేక్ వేసేటప్పుడు మనలో అయితే మనం ముందుకు వెనకైతే డౌన్ అవుతూ ఉంటాం. ఆ మూమెంట్లో కూడా మనం కిందకి డౌన్ అవ్వచ్చు. కాబట్టి మనం రైలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అక్కడ మాత్రం గట్టిగా ఏదో ఒక సపోర్ట్ పట్టుకొని మనం తలుపు సీటు ఏదో గట్టిగా పట్టుకొని నిలబడైతే ఉండండి. చేతులు అయితే వదిలేసి ఉండమాకండి. నేనైతే ఇది అడుగుతున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thanks. Bye.